హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే potato బైట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ potato బైట్స్ ప్రిపేర్ చేయడం చాలా సింపుల్ అండి. కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు టేస్టీగా ఏమైనా స్నాక్ చేయాలి అనుకున్నప్పుడు ఈ పొటాటో బైట్స్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. potato బైట్స్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నెలో లీటర్ సుమారు నీళ్లు పోసి కాగనివ్వాలండి. ఈ నీళ్లు కాగేలోపు బంగాళాదుంపలను శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు పైన ఉన్న పొట్టును కంప్లీట్గా పీల్ ఆఫ్ చేయాలండి. పీల్ తీసేశాక ఈ బంగాళాదుంపలను చిన్న ముక్కలకు కాకుండా రెండు భాగాలుగా కట్ చేయాలండి. చిన్న ముక్కలకు కట్ చేస్తే మరీ మెత్తగా ఉడికిపోతాయండి. అందువల్ల రెండు భాగాలుగా కట్ చేస్తే సరిపోతుందండి. ఈలోపు వాటర్ కాగిపోయాయండి. దీనిలో కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపి bangaladhumpa లను యాడ్ చేయాలండి. ఈ bangaladhumpa లు మరీ ఎక్కువసేపు కాకుండా 2-3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. అంటే ఒక 20% వరకు ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికించేటప్పుడు పైన నురగలాగా సపరేట్ అవుతుందండి. ఇది బంగాళదుంపల్లోని స్టార్చ్ ఇలా సపరేట్ అవడం వల్ల మనం తయారు చేసే potato బైట్స్ అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఒక 2 నిమిషాలు ఉడికించాక ఫోర్క్తో ఒకసారి గుచ్చి చూస్తే పైన లేయర్ కొంచెం గట్టిగా ఉన్న లోపల కొంచెం ఉడుకుతుంది కదండి. ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసి బంగాళదుంపలను వాటర్లోంచి తీసేయాలండి. ఈ bangaladhumpa లు కొంచెం చల్లారాక గ్రేటర్తో తురుమాలండి. ఇలా హోల్స్ పెద్దగా ఉన్న వైపు గ్రేట్ చేసి తీసుకుంటే potato బైట్స్ బాగా వస్తాయండి. చిన్న హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసినప్పుడు ఈ potato తురుము అనేది మరీ ముద్దలాగా అయిపోతుందండి. కాబట్టి పెద్ద హోల్స్ ఉన్న వైపు గ్రేట్ చేసి తీసుకోవాలండి. మిగిలిన పొటాటోస్ని కూడా ఇలాగే గ్రేట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు దీనిలో టీ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేయాలండి. పొటాటో బైట్స్లో మిరియాల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుందండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్, ఇంకా హాఫ్ టీ స్పూన్ కారం యాడ్ చేయాలండి. కారం అనేది ఆప్షనల్ అండి, కానీ కారం యాడ్ చేయడం వల్ల potato బైట్స్ కలర్ మంచిగా వస్తాయండి. వీటితో పాటు కొంచెం పసుపు, సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేయాలండి. వీటితో పాటు బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేయాలండి. కార్న్ఫ్లోర్ బదులుగా మైదా అయినా యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నింటిని ఒకసారి మిక్స్ చేయాలండి. ఇలా కలిపేటప్పుడు చేతికి అంటుకొని ముద్దలాగా అనిపించినప్పుడు బియ్యపిండిని యాడ్ చేస్తూ చపాతీ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలపాలండి. ఇలా కొంచెం కొంచెం బియ్యపిండి యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకొని చపాతీ ముద్దలాగా కలపాలండి. బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల ఈ potato బైట్స్ క్రిస్పీగా వస్తాయండి. ఇలా చపాతీ ముద్దలాగా కలిపాక చేతికి అంటుకోకుండా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పిండి తీసుకొని ఫస్ట్ బాల్లాగా చేయాలండి. ఇలా రౌండ్గా బాల్లాగా చేశాక రెండు వైపులా నొక్కినట్లయితే సిలిండర్ షేప్ వస్తుంది కదండి. ఇలా చేశాక ఒక సపరేట్ ప్లేట్లోకి పెట్టేద్దామండి. కావాలంటే చిన్న చిన్న బాల్స్ లాగా అయినా చేసి తీసుకోవచ్చండి. మళ్ళీ ఇలాగే కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా సిలిండర్ షేప్లోకి చేసి ప్లేట్లో ఒకదానికొకటి అతుక్కోకుండా పక్క పక్కన ఉంచాలండి.
ఇలా అన్నింటినీ తయారు చేశాక వెంటనే డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఒకవేళ వీటిని 8 బాక్స్లో ఉంచి ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే 1 మంత్ పైన నిల్వ ఉంటాయండి. అప్పటికప్పుడు ఏమైనా snacks చేయాలి అనుకున్నప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా చాలా ఈజీగా potato బైట్స్ తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కడాయి హీట్ అయినాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా తెలియడానికి కొంచెం పిండి ముద్దను తీసుకుని ఆయిల్లో వేసినప్పుడు చూసారు కదండి, ఆయిల్ ఇలా బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ ఇలా బాగా హీట్ అయినాక ప్రిపేర్ చేసి ఉంచిన potato బైట్స్ని ఒకదానికొకటి అతుక్కోకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి యాడ్ చేయాలండి. ఆయిల్కి ఫ్రీగా సరిపోయినన్ని potato బైట్స్ని యాడ్ చేశాక వెంటనే గరిటెతో కదపకూడదండి. ఒక్క నిమిషం తర్వాత గరిటెతో టర్న్ చేయాలండి. వెంటనే గరిటెతో కలిపినట్లయితే గరిటె తగలటం వల్ల potato బైట్స్ అనేవి ఓపెన్ అయిపోతాయండి. కాబట్టి ఇలా ఒక్క నిమిషం తర్వాత టర్న్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే potato బైట్స్ ఈక్వల్గా ఫ్రై అయిపోతాయండి. potato bytes fry అవ్వటానికి ఎక్కువ టైం పట్టదండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేశాక గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయండి. ఇలా మొత్తం గోల్డెన్ కలర్లోకి వచ్చాక వీటిని ఒక సపరేట్ ప్లేట్లోకి తీసి పెట్టేయాలండి. చూడడానికి చాలా బాగున్నాయి కదండి. తయారు చేయటం కూడా చాలా సింపుల్ అండి. కేవలం 10 నిమిషాల్లోనే ఇలా టేస్టీగా potato బైట్స్ తయారు చేసుకోవచ్చండి. అలాగే మిగిలిన potato బైట్స్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ potato బైట్స్ని టొమాటో కెచప్తో తింటే చాలా బాగుంటాయండి. చూసారు కదండి, potato బైట్స్ తయారు చేయటం చాలా సింపుల్ కదండి. ఈవినింగ్ టైంలో పిల్లలు ఏమైనా snacks చేయమని అడిగినప్పుడు టేస్టీగా ఇలా potato బైట్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఎంతో tasty and simple potato bites రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.